నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ChandhaNagar అండి. ChandhaNagar BHL దగ్గర ఉన్న ChandhaNagar దాటి మనం గంగారంలోకి వస్తే, మనము KPHB నుంచి వస్తుంటే మనకి ChandhaNagar వెళ్ళేక ముందే గంగారంలో ఆర్ఎస్ బ్రదర్స్, మనకి Chennai shopping mall, South India అన్నీ ఉన్నాయండి. కరెక్ట్గా చెన్నై షాపింగ్ మాల్ వెనకాలే వీళ్ళ షాప్ అయితే ఉంటుందండి, ఎస్కే కలెక్షన్స్. అండ్ వీళ్ళు ఏంటంటే కొత్తగా ఓపెన్ చేశారు షాపు. షాప్లో కలెక్షన్ అయితే ఎక్సలెంట్ అండి. అసలు మనం నమ్మలేమో చూస్తే, ప్రైసెస్ కానీ స్టాక్ కానీ. బట్ ఈరోజు వీడియోలో మనం స్పెషల్గా చూడబోయేది ఏంటి అంటే కాటన్స్ అండి. అన్ని టైప్స్ ఆఫ్ కాటన్స్ అయితే చూడబోతున్నాము. వచ్చేసి మల్మల్ కాటన్ ఉంది చూడండి, ఇదిగోండి మల్మల్ కాటన్ ఉంది. అండ్ స్పెషల్గా చెప్పాలంటే ఫుల్ వాయిల్ కాటన్ అండి. ఈ శారీస్కున్న క్రేజ్ అయితే అంత ఇంత కాదు. ఇవి నా చిన్నప్పటి కాలం నాటివి, మా మమ్మీ కట్టేది. సో ఇవి మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నాయండి. అండ్ కలెక్షన్ అయితే ఇదిగోండి, ఇవన్నీ కూడా మొత్తము అవే. అండ్ ఇవి వచ్చేసి అంబర్ పోలిస్టర్ అండి. అంబర్ పోలిస్టర్ అంటే మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలీదు. ఇవి కూడా నా చిన్నప్పటి కాలం నాటివి. ఓల్డ్ is gold అంటారు కదండి, అలాగా అప్పటి కాలం నాటి చీరలన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లోకి వస్తున్నాయి. ఇవన్నీ వచ్చేసి అంబర్ పోలిస్టర్ అండి. ఇవే కాకుండా బెంగాలీ కాటన్. ఈ బెంగాలీ కాటన్ కూడా నా చిన్నప్పుడు చూశానండి. అంటే తర్వాత కూడా ఒక 20 years back వరకు చూశానండి sarees నేను. ఈ మధ్య కాలంలో ఈ బెంగాలీ కాటన్ అనేది మనకు కనిపించడం చాలా తక్కువైపోయింది. బట్ ఏంటంటే ఎస్కే కలెక్షన్స్ వాళ్ళు అన్నీ కూడా తీసుకొస్తున్నారండి. అండ్ అవే కాకుండా మనకి మల్మల్ కాటన్ కూడా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మల్మల్ కాటన్. అండ్ ఇవి వచ్చేసి నార్మల్ కాటన్స్ అండి. ఇవి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉన్నాయండి ప్రైసెస్ ఇవాళ వీడియోలో?
ఇవి మనకు 500 నుంచి 1000 లోపు ఉంటాయండి.
ఓకే okay, summer cotton కాదు, మొత్తం ఆల్ ఓవర్గా ఇక్కడ నుంచి.
summer cotton చాలా డిజైన్స్ ఉంటాయి. ఆల్ ఓవర్గా మనకు 2000 లోపు ఉంటాయి.
ఓకే, ఇవాళ వచ్చేసి చూసారు కదండి, 500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 2000 లోపల వరకు ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు ఏమన్నా sarees నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, ఫ్యాన్సీ sarees కూడా ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోస్లో చేద్దాము. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. Full voile sarees, బా So ఎంత బాగుందో అసలు ఈ డిజైన్ కానీ, కలర్ కానీ, బార్డర్ కానీ.
Next full voile madam, most trending. అవును
ఈ చిన్న చిన్న మామిడి పిందులు వచ్చేసరికి ఇంకా లుక్ వచ్చింది.
అవును
ఎంత బాగుందో అసలు శారీ. ఇప్పుడు trending, most trending full voile sarees.
అవును, most trending full voile cotton అనేది.
Okay, ఇది మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది మేడం, వితౌట్ బ్లౌజే వస్తుంది మేడం మీకు.
ఇవి వితౌట్ బ్లౌజే వస్తాయి మనకి. మనం ఈ బార్డర్ కలర్ కానీ, మనకి ఏ కలర్ కావాలంటే కలరు 2x2లో.
అవును, ఇంకా 2x2 మనం బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు.
నేను ఆల్రెడీ తీసుకున్నా వేరే షాప్లో, ఒక 3-4 sarees తీసుకున్నా.
ఓకే ఓకే, ఇది పళ్ళు మేడం, దీన్ని పళ్ళు.
ఓకే ఓకే ఓకే, బాగుంది నాన్న, చాలా బాగుంది.
దీంట్లో డిజైన్స్ వస్తాయి మనకి.
ఓకే, ఇది అటుపక్కకి వేసేసేయండి. దీని మీద అయితే కనిపిస్తాయి బాగా కలర్స్. ఓకే, కొంచెం నిదానంగా వేయండి ఒకటి ఒకటి.
ఓకే ఓకే,
ఎవరన్నా తీసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఇలా వేయండి.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 1600 మేడం.
ఓకే, 1600.
అవును.
ఓకే, ఇప్పుడు బాగా అంటే బాగా ట్రెండింగ్, బయట ఎక్కువ ఉందా?
ఇది మార్కెట్లో బయట ఇంకా ఎక్కువ అమ్ముతున్నారు. అవును.
ఓకే, చాలా బాగున్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. నాకు ఇలాంటి sarees నేను ఒక 3 sarees 4 sarees తీసుకున్నా. నేను 2x2 blouses కుట్టించుకొని వేసుకుంటే నాకు ఎంత కంఫర్ట్ ఉందో, చూడ్డానికి
చాలా హాయిగా ఉంటాయి.
కూడా అది ఏంటో చాలా డీసెంట్ లుక్ sarees, చాలా బాగుంది ఇది కూడా.
అవును.
అసలు దీంట్లో ఈ డిజైన్ అయితే నాకు బాగా నచ్చింది.
చూడండి ఎంత బాగుంది.
ఈ కింద మీరు ఓపెన్ చేసిన డిజైన్ అన్నీ బాగున్నాయి.
అవును.
అది ఎందుకో చూడంగానే ఇలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఇది కూడా ఎంత బాగుందో, మంచిగా ఈ కలర్ బ్లౌజ్ వేసుకోవాలి. డిజైన్స్ చేంజ్ అవుతా ఉన్నాయి కదా.
చాలా ఉంటాయి మేడం డిజైన్స్ ఇందులో.
ఓకే ఓకే,
ఓన్లీ వీడియోలో మనం వీడియోలో లెంత్ సరిపోదు కాబట్టి మనం కొన్ని చూపించగలం.
మనం కొన్ని చూపించగలం, ఇంకా స్టాక్ చాలా ఉంది మన దగ్గర.
అవును, చాలా ఉంది. ఇది చూడండి.
ఇది ఒక డిజైన్ బాగున్నాయి, కలర్స్ కానీ sarees కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి,
కలర్స్ అన్నీ కూడా మనకు డిఫరెంట్గా ఉన్నాయి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
డిఫరెంట్గా ఉన్నాయి.
చూడండి ఎంత బాగుంది కలర్స్. లైట్ కావాలంటే లైట్ ఉంది, డార్క్ కావాలంటే డార్క్ ఉంది.
ఇది కూడా ఎంత బాగుందో అసలు.
అవును, చూడండి ఎంత బాగుంది కలర్.
అదే అంటున్నా కలర్ కాంబినేషను, డిజైన్స్. కొన్నిటికి ఏంటంటే మామిడి పిందెల డిజైన్ వచ్చింది, కొన్నిటికి ఏంటంటే ఇదిగో ఇలాగ డాట్స్ వచ్చినాయి, కొన్నిటికి ఏంటంటే ఇదిగోండి ఇలాంటి డిజైన్ వచ్చింది.
అవును అవును, ముగ్గు డిజైన్ వచ్చింది.
బాగున్నాయి. ఓకే, ఇది ఒక డిజైన్.
ఇవన్నీ కూడా చాలా ఉంటాయి మేడం డిజైన్స్, కలర్స్ కూడా మనం వీడియోలో కొన్ని చూపించగలుగుతున్నాం.
ఓకే
ఇంకా స్టోర్కి విజిట్ అయితే మనకి చాలా ఉంటాయి వెరైటీస్ కాటన్స్లో.
ఓకే, అవి కూడా వేయండి కలర్స్. ఇవి కూడా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయి sarees.
చూడండి.
యాక్చువల్గా చూడండి, చూస్తున్నారు కదా, ఎవరికైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. ఎందుకంటే ఫుల్ వాయిల్ sarees అనేది బాగా డిమాండ్ ఉన్నాయండి, మోస్ట్ ట్రెండింగ్ sarees.
అవును.
సో చాలా ఫాస్ట్గా సేల్స్ అయితే అయిపోతూ ఉంటాయి. ఎవరికన్నా నచ్చితే కనుక చాలా తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఇదే కాదు ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇదిగోండి డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి.
చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
కాటన్స్లో ఇన్ని వెరైటీస్ మీకైతే ఎవరు చూపించరు.
అవును,
అందుట్లో మనకి
ఫుల్ వాయిల్
ఫుల్ ఆయిల్ కాటన్లో అయితే ఇన్ని వెరైటీస్ అయితే ఎక్కడా చూడలేదు, చూసి ఉండరు మీరు. అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ మన ఓకే.
మల్మల్ కాటన్ మేడం. ఇది 880 పడుతుంది కాస్ట్.
ఆహాహా.
ఇదిగో
Okay.
pure cotton, mulmul cotton, blouse with blouse ఇది.
Okay okay.
దీంట్లో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర.
బ్లౌజ్ సపరేట్గా వచ్చేసింది, బాందిని ప్రింట్లో వచ్చినట్టుంది.
బ్లౌజ్ సపరేట్ ఇదిగోండి.
ఓకే, క్లాత్ బాగుంటుంది నాన్న, మల్మల్ కాటన్.
ఇది పళ్ళు. అవునవును అవును.
నేను ఇంట్లో జనరల్గా రోజువారీ కట్టేవి మల్మలే కడతాను.
ఇది హాయిగా ఉంటుంది మనకి వేర్ చేసి.
చాలా హాయిగా, గంజి అవసరం లేదు, ఏం అవసరం లేదు.
అవును, ఏం అవసరం లేదు.
మనం వాష్ అండ్ వేర్ లాగా వాషింగ్ మిషన్లో వేసుకుని కూడా అసలు ఇది కలర్లు కూడా పోవు తెలుసా.
అవును, అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
నేను ఎన్ని చీరలు కొన్నాను, ఇప్పుడు మన వేరే షాప్లో కూడా తీసుకున్నాను నేను వీడియోలు చేసే దగ్గర.
ఓకే ఓకే.
అసలు ఒక్కసారి కూడా ఫస్ట్ టైం కూడా కలర్ పోలేదు ఒక్కటి కూడా.
అవును, ఏం కాదు మేడం.
ఓకే, ఎంత అన్నారు ఇవి? 800?
అవునండి,
ఓకే,
880.
880. Okay okay, 880యా?
అవునవును.
Okay okay. ఈ డిజైన్లో కలర్స్ ఇవన్నీ.
దీంట్లో colours madam.
Okay,
Pink, green.
4 colours.
అవును, ఇట్లా prints వస్తాయి మనకు,
Okay ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి.
ఇది ఒక్కసారి బ్లౌజ్ ఒకటి చూపించండి అమ్మ దీంట్లో.
చూపిస్తాను.
సేమ్ వచ్చిందా బ్లౌజ్ కూడా?
సేమ్ Same blouse.
Okay okay. Designs మారుతున్నాయి అంతే, బ్లౌజెస్ సిమిలర్గానే వస్తాయి.
అవును, డిజైన్స్ మారుతాయి మేడం. అవును, ఇది ఒక ప్రింట్ చూడండి, ఎంత బాగున్నాయి ప్రింట్స్, చాలా బాగున్నాయి ప్రింట్స్ అన్నీ.
ఓకే. ఓకే
ఇవన్నీ మల్మల్ కాటన్.
ఓకే
ఇంకా స్టోర్కి విజిట్ అయితే ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ మన దగ్గర దొరుకుతుంది.
ఓకే. అవి మల్మల్ కాటనేనా? ఇంకోటి కూడా అవి కూడా చూపించేయండి అమ్మా.
ఇవన్నీ ఉన్నాయి మల్మల్ కాటన్స్ కూడా.
ఇవి ప్రింట్స్ మారుతున్నాయి అంతే, మల్మల్ కాటన్లోనే డిఫరెంట్ డిజైన్స్.
అవునవును. ఇది చూడండి,
ఓకే, ఇవి కూడా మల్మల్ కాటనే.
ఇది పళ్ళు, ఇది శారీ బాడీ పార్ట్. మల్మల్ కాటన్లో ఇది without blouse madam.
okay, Without బ్లౌజా?
Without blouse.
ఇవెంత?
ఇది వచ్చేసి మనకు 680 అట్లా పడుతుంది.
680. Okay okay. మరి బ్లౌజెస్ అంటే మళ్ళీ సపరేట్గా మనం 2x2 అలా తీసుకుంటే సరిపోతుంది.
2x2 మనం బ్లౌజ్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్స్ ఉంటాయి, ప్రింట్స్ ఉంటాయి, చాలా నెంబర్ ఆఫ్ ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి కలర్
680యా?
680.
ఓకే.
ఇది ఒక ప్రింట్.
ప్రింట్స్ చేంజ్ అయినాయి.
ఇవి కూడా వితౌట్ బ్లౌజా?
ఇవన్నీ వితౌట్, ఇవి cotton without blouse madam. ఈ 680 ఏదైతే మనం చెప్పామో ఇవి వితౌట్ బ్లౌజ్.
ఆహా! ఓకే. అటు పక్కకి వేయండి. ఓకే. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కొంచెం క్లియర్‌గా కనిపిస్తాయి అన్నీ.
ఇదిగో ఇదొక వెరైటీ.
ఓకే.
ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇదిగోండి ఇదొకటి,
ఆహాహా!
అదొక ప్రింట్, ఇదిగో ఇదొక ప్రింట్,
ఓకే.
ఇట్లా చాలా ప్రింట్స్ ఉంటాయి మనకి.
ఆహాహా!
డార్క్ కావాలన్నా లైట్ కావాలన్నా మనకి ఏది కావాలన్నా కూడా దొరుకుతుంది.
అదే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఇంగ.
వాళ్ళు తీసుకోవచ్చు. ఇదిగో
ఓకే. ఇన్నున్నాయి. చాలా ఉన్నాయి.
ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఓన్లీ మనం కొన్ని శాంపిల్స్ మాత్రమే మన వీడియోలో చూపించగలుగుతున్నాం.
ఓకే. సరే.
ఇది వచ్చేసి మనకు 620 పెడుతుంది మేడం కాస్ట్.
ఓకే.
summer cotton ఇది కూడా బాగుంటుంది.
ఓకే.
ఇది కూడా ఇది వచ్చేసి బ్లౌజ్.
ఆహాహా! బ్లౌజు.
అవును.
ఓకే. ఇందులో కూడా కలర్స్ వెరైటీస్ ఉన్నాయా?
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇది ఒక ప్రింట్.
ఓకే. ఇదొక ప్రింట్.
అవును,
ఓకే.
ఇట్లా ఇట్లా ప్రింట్స్ వస్తాయి.
ఓకే. ఆహాహా! ఇవి కూడా అవే కదా?
ఇవి కూడా అందులోనే ప్రింట్స్ మేడం.
ఓకే. బ్లౌజ్ ఒక్కటి బయటకు తీయండి. ఒక్కొక్క దానిది ఒక్కొక్కలాగా ఉంటదేమో అనేసి డౌట్ నాకు.
ఒకసారి చూపిస్తాను. అదే అదే.
చూస్తే బెటర్ కదా! ఇప్పుడు ఏంటంటే ఎవరైనా కూడా ఫస్ట్ బ్లౌజ్ చూసుకుంటారు.
ఇది పోచంపల్లి డిజైన్. అవునవును అవును. ఇదిగోండి బ్లౌజ్.
అందుకని. ఓకే.
దీని బ్లౌజ్.
ఓకే.
ఇట్లా డిజైన్స్ వస్తాయి చాలా.
హుహుహుహు. ఓకే. బ్లౌజ్ తీయండి.
ఇది బ్లౌజ్, దీని బ్లౌజ్
ఓకే. ఎంతన్నారు ఇవి?
620. ఇది కాస్ట్ వేరే ఉంటుంది. ఫస్ట్ వచ్చింది మన 620.
ఆ!
ఇది వచ్చేసి ఒకసారి ప్రైస్ చెప్పు, 730.
ఇవి ఇంత ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా.
ఇక్కడ నుంచి 730.
ఈ ప్రింట్ 730.
ఈ ప్రింట్స్ వేరే 30. ఓకే.
ఓకే. ఏంటండి డిఫరెన్స్?
డిజైన్ క్వాలిటీ కొద్దిగా వేరే ఉంటుంది, ప్రింట్స్ వేరే ఉంటుంది, బ్లౌజ్ డిజైన్ వేరే ఉంటుంది.
Okay. ఓకే. ఓకే. ఓకే.
ఇవన్నీ ప్రింట్స్.
ఇవన్నీ 730ఏనా?
అవునవును, 730.
ఓకే.
ఇవన్నీ 730.
దానికి బ్లౌజ్ తీసారా?
తీస్తాను.
ఒకసారి తీయండి.
ఇదిగోండి దీని బ్లౌజ్, ఈ శారీ బ్లౌజ్.
ఆహా, సేమ్ వచ్చిందా?
అవును,
ఓకే ఓకే.
దీంట్లోనే కలర్ అది.
అన్నిట్లోనూ 4 4 కలర్స్ వచ్చినట్టున్నాయి.
అవునవును, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషను అండ్ డిజైన్ కానీ బాగుంది. బార్డర్ కూడా బాగా ఇచ్చారు దానికి.
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే,
శారీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము.
చేయండి చేయండి.
చూడండి ఎంత బాగుంది.
ఓకే, ఇప్పుడు మనకి సీజన్తో సంబంధం లేకుండా వేడొచ్చేస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్. అవును అవునవును, ఎప్పుడైనా కట్టుకోవచ్చు.
సో కాటన్స్ కట్టేయచ్చు.
ఎప్పుడు 365 days running cotton.
Okay, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి కదమ్మా, 4 కలర్స్ వచ్చినట్టున్నాయి.
కలర్స్ చూస్తాను. 4 కలర్స్ వస్తాయి.
ఇది కూడా బాగుంది, మంచి magenta pink, mustard, green. Okay
ఇది ఒక డిజైన్. బ్లౌజ్,
ఓకే ఓకే,
దీని బ్లౌజ్ ఇది. కలర్స్. ఇదంతా మనకి 730 మేడం.
730. ఇవి కూడా బాగున్నాయి డిజైను, ఫ్లోరల్ డిజైన్ వచ్చేసరికి.
అవునవును,
ఈ చీర చూడండి ఎంత అందంగా ఉందో.
ఇదిగోండి చూడండి బ్లౌజ్.
ఇది ప్లేన్ వచ్చేసి బార్డర్ వచ్చినట్టుంది.
హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు చూడండి.
ఓకే, ఆ మెరూన్ కలర్ కానీ గ్రీన్ కానీ ఇది కానీ చాలా బాగున్నాయి.
అవును, ఇదిగోండి బ్లౌజ్.
బా, ఇది కూడా బ్లౌజ్ హైలైట్ అయ్యింది.
అవును,
మంచిగా సరళ డిజైన్ ఇచ్చేసరికి చాలా బాగుంది, చాలా బాగుంటుంది.
అది స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా గ్రాండ్ ఉంటుంది.
ఇది కట్టే వాళ్ళకి తెలుస్తుంది నాన్న, కాటన్స్ రెగ్యులర్గా కాటన్స్ కట్టే వాళ్ళకి తెలుస్తుంది.
అవునవును అవును మేడం. అవును
ఇవన్నీ 730నే కదా?
అవునవును మేడం.
ఓకే
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది. దీని బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఓకే,
కొన్ని మనం ఏంటంటే చూసేదానికంటే కూడా కట్టుకుంటే ఇంకా చాలా గ్రాండ్గా ఉంటుంది.
అవును అవును. ఇది బ్రాసో మీద వస్తుంది చూడండి డిజైన్, అలా వచ్చింది.
అవునవును అవును. కలర్స్.
ఇది కూడా బాగా ఇచ్చాడు, బార్డర్ డిజైన్ ఇచ్చేసరికి చాలా బాగుంది.
అవును అవును. దీనికి ఈ శారీ బ్లౌజ్
అదే అంటున్నాను, బార్డర్ డిజైన్ బ్లౌజ్ ఇచ్చేసరికి బాగుంది.
కాంట్రాస్ట్. అవును, ఇవన్నీ కూడా మనకు 730 మేడం.
Okay okay
500 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. కాటన్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ మన దగ్గర ఉంటాయి.
okay
Summer cotton, బెంగాలీ cotton, Narayanpet cotton, ఫుల్ వాయిల్ కాటన్, అంబర్ పోలిస్టర్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వెరైటీస్ మన దగ్గర ఉంటాయి.
ఓకే ఓకే సరే. నెక్స్ట్
నెక్స్ట్ మనము అంబర్ పాలిస్టర్ చూస్తాం.
అంబర్ పాలిస్టరా? ఓకే బాబు. అబ్బో, నాకు ఈ చీరలు అంటే చాలా ఇష్టం.
చాలా రేర్ ఇది దొరకడం. అవును
ఏంటంటే కట్టుకుంటే చాలా కంఫర్ట్ ఉంటుంది, కట్టుకున్నామా లేదా అన్నట్టుగా.
అవును, కంఫర్ట్ క్లాస్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్.
ఏంటంటే ఈజీగా క్యారీ చేయొచ్చు.
అవునవును
ఇవాళ రేపు మా ఏజ్ వాళ్ళు కూడా ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు కంఫర్ట్ కోసము కొంచెం ఈజీగా ఉతుక్కోవడానికి ఈజీగా.
అవును అవును అవునవును అవును, చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఇప్పుడు యుఎస్ అది వెళ్తారు చూడనా, వాళ్ళకైతే ఇది ఇంకా కంఫర్ట్ ఉంటుంది. వాష్ అండ్ వేర్ అంతే, ఇది ముడత రాదు, ఏం రాదు.
అవునవును, ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు.
మళ్ళీ దీని మీదకి 2x2 blouses అయితే ఇంకా హాయిగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
చేసుకుంటే అవును, చాలా హాయిగా ఉంటుంది.
అండ్ కలర్స్ కూడా దీంట్లో మంచి మంచి లైట్ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయి కలర్స్.
చాలా మంచి మంచి కలర్స్. అవునవును
దీనికి పళ్ళు కూడా బాగా ఇచ్చారమ్మా.
అవును మేడం.
ఎంతమ్మా ఇది?
ఈ శారీ కాస్ట్ 750 మేడం ఓన్లీ.
750.
మన దగ్గర 750.
ఓకే ఓకే
బయట మనకు చాలా ఎక్కువ అమ్మేస్తున్నారు, మన దగ్గర మాత్రం 750.
ఓకే. ఆహాహా, బాగుంది నాన్న చీర. ఇందులో కూడా ఉన్నాయా ఇంకా డిజైన్స్, కలర్స్?
ఇందులో కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే
ఇదిగోండి చూడండి.
ఓకే. ఇది డిజైన్ చేంజ్ అయింది కదా.
అవును, డిజైన్స్ చేంజ్ అవుతుంది.
ఓకే, ఇవన్నీ 750యా?
750.
అది కూడా బాగుంది, డిజైన్ బాగుంది అది కూడా. అదొకసారి టీనానా? ఇది అంతా ఒకటే కదా డిజైన్?
డిజైన్ ఒకటే మేడం, కలర్ వేరే.
ఓకే, బాగుంది. ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
అవును.
ఓకే, మార్కెట్లో నేను కూడా వీడియోస్ చేస్తుంటా కదా, కొంచెం ఎక్కువే ఉన్నాయి ప్రైసెస్ మీ దగ్గర కంటే.
ఇది అవునవును అవును. అయినా ఈ ఐటెం దొరకదు మేడం ఎక్కడ మీకు.
ఈ మధ్యన ఏంటంటే ఇది నేను ఒకే ఒక్క ప్లేస్లో చూసాను, తర్వాత మీ షాప్లో చూసాను నేను ఇది.
అవును, ఎక్కడ దొరకదు ఇది.
అవును
ఫుల్ వాయిల్ అంబర్ కాటన్ అనేది అస్సలు ఇంపాసిబుల్.
అవును, చాలా తక్కువ. ఇవన్నీ ఎంత అన్నారు? 750.
750 madam, only 750.
Okay Okay. చూస్తున్నారు కదండి, ఎవరన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేవాళ్ళు క్లియర్గా ఇలాగ డిఫరెంట్, మేము అందుకని ఇంత దూరం దూరంలో పెడుతున్నాను చూడండి. ఎవరికైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. క్లియర్గా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాలని మేము ఇలాగా క్లియర్గా ఒక్కొక్క శారీ కూడా సపరేట్ సపరేట్గా పెడుతున్నాము. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. మేము అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాము. అండ్ వచ్చేసి ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఇస్తాము. అండ్ వీళ్ళ లొకేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో పింగ్ చేస్తాను చూడండి.
Next Bengali cotton madam.
Okay okay.
Bengali కాటన్లో కూడా మన దగ్గర చాలా ఉంటుంది వెరైటీ.
అసలు చీర ఎంత బాగుందో.
అవును.
ఒక నిమిషం ఆగండి, చీర మొత్తం చూపించండి నాకు, కొంచెం వెనకాల కూడా చూపించండి.
ఓకే ఓకే,
ఈ డిజైన్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగే ఉంటుంది.
మొత్తం ఉంటుంది మేడం, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం మొత్తం హ్యాండ్లూమ్ ఇదంతా చూడండి, మొత్తం హ్యాండ్లూమ్ ఇదంతా.
ఇది మొత్తం కూడా వీవింగ్లోనే వస్తుంది. ఓకే ఓకే ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు శారీ.
ఇది పళ్ళు.
ఓకే, షార్ట్ పళ్ళు ఇచ్చారు.
షార్ట్ చిట్ చూడండి, మొత్తం చీర ఎంత ఉంటే అంత ఉంటుంది మొత్తం డిజైన్ అంతా కూడా.
అండ్ వచ్చి బ్లౌజు. చీర ఎంత బాగుందో చెప్పలేను అసలు. బా భలే ఉంది చీర అసలు. ఎంత అన్నారు ఇది?
ఈ sari cost only 990 madam, only 990.
బెంగాలీ కాటన్ అనేది ఒకప్పుడు వచ్చేది, ఒక 20 years back కూడా వచ్చింది. ఈ మధ్య కాలంలో బెంగాలీ కాటన్ శారీస్ చాలా తక్కువ చూస్తున్నాం.
అవును.
నేనైతే ఇంతవరకు చేయలేదు, నేను వేరే చోట చేశాను కానీ ప్రింట్లో చేశాను, బెంగాలీ కాటన్ ప్రింటింగ్లో చేశాను శారీస్. బట్ మీరు అది కొంచెం పక్కకేయండి.
స్టార్ట్. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మేడం. ఇందులో డిజైన్స్ చాలా ఉంటాయి మనకు.
ఓకే, దేనికదే డిఫరెంట్గా ఉంటాయి.
దేనికంటే డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
ఇవి కూడా మనకి 990 మేడం, 990.
990. ఓకే,
కలర్స్
బాగుంది, ఆ కలర్ కూడా బాగుంది.
ఇది మనం ఫస్ట్ చూసాం కదా, ఓపెన్ చేసాం, దాంట్లో కలర్స్ ఇవి.
ఆహా, దాంట్లోనే డిజైన్, ఇది కలర్, దీంట్లో కలర్స్.
కలర్స్ కలర్స్ కలర్స్. అవును
ఓకే, బెంగాలీ కాటన్లో కొన్ని కొన్ని కలర్స్ ఏంటంటే చాలా ఫేమస్.
అవును,
ఇదిగోండి ఈ కలర్ ఒకటి. ఇవి చూస్తున్నారు కదండి, ఇవన్నీ ఒక డిజైను, ఇవన్నీ ఒక డిజైను,
మంచి రెడ్. అవును,
ఇవన్నీ కూడా 990 రూపీస్.
990.
ఓకే, ఇవి ఓకే
అందులోనే ఇది ఒక డిజైన్ మేడం, బెంగాలీ కాటన్లోనే.
ఓకే.
ఇది వచ్చేసి మనకు 1050 పడుతుంది కాస్ట్.
ఆహాహా, అంటే వీవింగ్ ఎక్కువ ఉందేమో దీంట్లో.
ఇది ఫుల్ వస్తుంది ఆల్ ఓవర్.
ఓకే,
చాలా బాగుంటుంది, చాలా క్లాస్ ఉంది.
దీనికి రన్నింగ్ బ్లౌజేనా?
రన్నింగ్ బ్లౌజ్ ఉంది.
ఓకే, ఇది ఎంత అన్నారు?
1050. ఈ సారీ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉంది.
1050. ఓకే, ఇది పల్లువా?
అవును, ఇది వచ్చేసి మనకు శారీ బాడీ పార్ట్.
ఓకే ఓకే,
ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి మనకు,
అంటే ఒక డిజైన్ అని లేదు, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
చేంజ్ అవుతూ ఉంటాయి.
కొంచెం ఇలా ఓపెన్ చేయండి, డబల్ ఓపెన్ చేయండి మా. అలా ఓపెన్ చేసి పెట్టేసేయండి, కొంచెం క్లియర్గా అర్థమవుతుంది.
ఇదిగో. అవును,
ఓకే
ఇది ఒక డిజైన్.
ఓకే,
ఇట్లా డిజైన్స్ ఉంటాయి.
ఇవి అన్నీ కూడా మ్యాక్సిమం చేంజ్ అవుతూ ఉన్నాయి కదా.
అవునవును, ఇది ఒక డిజైన్,
ఓకే,
ఇది ఒక డిజైన్.
బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది.
pure cotton madam ఇది. ఇది ఒక డిజైన్.
క్లాత్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, ప్రైస్ కూడా బాగుంది. ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా ఉన్నాయి.
అవును మేడం, మనం ఎవరన్నా సేల్ చేసే వాళ్ళకి మన రీసెలర్స్ కూడా మనం సప్లై చేస్తాం.
రీసెల్లర్స్ కూడా మనకి. ఓకే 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 అమ్మా.
1050 వీటి కాస్ట్.
వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ మనకి ప్రైస్ కూడా అండి మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి ఇక్కడ sarees దొరుకుతున్నాయి. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.